మూడు వందల పదిహేను వీడియో అండి.
మూడు వందల పదిహేనా? ఏంటి ప్రశ్న ఏంటి?
ప్రభు సమాధి అయిన తర్వాత తిరిగి పునరుద్ధానం అయ్య అయినారు. అయితే సమాధిలో ఉన్న రెండు రోజులు ఏం చేశారు, ఎక్కడున్నారు? బండి నాగేంద్ర గారు అడుగుతున్నారు.
నాగేంద్ర ఎక్కడికి వెళ్ళాడు? మూడు చోట్లకి వెళ్ళాడు. మొత్తం నాలుగు చోట్లకి వెళ్ళాడు. మొట్టమొదటి యేసు ప్రభు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది అన్నాడు కదా.
శిలువ మీద దొంగతో
ఎక్కడ ఉంది? లూకా సువార్త
ఇరవై మూడో అధ్యాయం,
ఇరవై మూడో అధ్యాయం
లూకా ఇరవై మూడో అధ్యాయము నలభై రెండో వచనం నలభై మూడో వచనం.
నలభై
ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
కాబట్టి ఈ బండి నాగేంద్ర గారికి తెలుసుకోవాలి.
నాగేంద్ర.
యేసు ప్రభు చనిపోగానే మొట్టమొదటి పరదేశిని ఓపెన్ చేశాడు. పరదైస్. ఆ పరదేశ్ ఎలా చూశానో నేను నా వీడియోలో ఉంటుంది, నా సాక్ష్యాల్లో.
ఓకే.
పరదేశి ఎలా తీసుకెళ్ళాడు, తీసుకొచ్చాడు. దాని తర్వాత ఆ మారు మనసు దొంగని పరదేశంలో పెట్టిన తర్వాత యేసు ప్రభు భూమి కిందకి వెళ్ళాడు. ఎఫెసీలకు నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
ఎఫెసీయులకు రాసిన నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. అందుచేత యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది.
పోయి ఎప్పుడైతే మారు మనసు దొంగను, ఆ కుడివైపు దొంగ తెలీదు, ఎనపక్క దొంగ తెలియదు, బైబిల్ రాయబడలేదు, మత్తయి మార్కులో యోహాను సువార్తలో లేదు. కానీ అతని పిడి వచ్చిన తర్వాత భూమి కింద భాగాలకు వెళ్ళాడు. భూమి కింద భాగాలు ఏమున్నాయి?
పాతాళము,
మూడు ఉంటాయి. ఒకటి పాతాళము, మృతుల్లోకము, పితర్లోకం.
పాతాళము, మృతుల్లోకము, పితృలోకము.
పితర్లోకం ఎక్కడుంది? ఆది కాండము, ఆది కాండము పదిహేనవ అధ్యాయం పద్నాలుగు పదిహేను చూడు.
ఆదికాండం పదిహేనో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు.
పితరలోకము ఏ లోకం కాబట్టి పితరలోకానికి వెళ్ళాడు.
మంచి వృద్ధాప్యముందు పాతి పెట్టబడదు.
పితరలోకంలో పితరులు ఉంటారు.
అవును,
రెండోది, రెండో లోకము ముప్పై ఏడవ అధ్యాయము ఆది కాండము, ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయములో ముప్పై ఐదవ వచనం.
మృతుల్లోకం ముప్పై ఐదు వచనం. ఆదికాండం ముప్పై ఏడు ముప్పై ఐదు వచనం.
ఈ సందర్భం ఈ సందర్భం మొట్టమొదటి సందర్భం ఏంటి? పరదైస్.
దొంగను తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళి అబ్రహాం భవిష్యత్
రెండో సందర్భం అబ్రామ్ అబ్రాముని అబ్రామునికి చెప్పాడు దేవుడు, నువ్వు మంచి వృద్ధాప్యముందు బాధపడిపడతావు, నీవు పితరుల యొద్దకు వెళ్ళిపోతావు.
పాతి పెట్టబడదు, వెళ్తావు.
పితరుల యొద్దకు. రెండో లోకం, మూడో లోకం, మూడో లోకము ముప్పై ఏడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు.
మూడో లోకం. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
ఉమ్, ఉమ్,
యాకోబు తన బట్టలు చింపుకుని తన నడుమును గోనుపట్ట కట్టుకుని అనేక దినములు తన కుమారు నిమిత్తం అంగలార్చుచుండగా అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతని ఓదార్చుటకు యత్నము చేసిరి.
ఉమ్, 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 ఉమ్,
అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి అతని తండ్రి అతని కోసం ఏడ్చెను.
ఉమ్, ఉమ్, ఆ, ఆ. అదిగో రెండో మూడో లోకం ఏంటి?
మృతుల లోకము లోకము
మృతుల. నెక్స్ట్ సంఖ్యాకాండము పదహారవ అధ్యాయం. పదహారవ అధ్యాయం తిరగబడతారు కదా. పదహారవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి
ముప్పై వచనం ముప్పై వచనం సంఖ్యాకాండం పదహారో అధ్యాయము ముప్పై వచనం.
లేకపోతే ముప్పై నుంచి.
అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళములో కూలినట్లు భూమి తన నోరు తెరిచి వారిని వారికి కలిగిన సమస్తను మృంగివేసిన యెడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియనన్ను. అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింద నేల నెరవిడిచెను.
నెరవేర్చను.
భూమి తన నోరు తెరిచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేశాను.
మింగివేశను.
వారును వారి సంబంధులందరూ ప్రాణముతో పాతాళములో కూలిరి కూలిరి
పాతాళంలో మొదటి సమూయేలు కూలిరి చచ్చిపోయారు కదా.
చనిపోయారు.
మొదటి సమూయేలు రెండవ అధ్యాయం, మొదటి సమూయేలు రెండవ అధ్యాయము ఆరవ వచనం.
మొదటి సమూయేలు రెండో అధ్యాయము ఆరో వచనం. జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే. పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచు ఉండువాడు ఆయనే.
పంపుచు పాతాళానికి ఎవడు వెళ్తాడు? పాపం చేసినాడు మళ్ళీ అక్కడి నుంచి బయటికి తెచ్చేస్తాడు.
వెళ్తాడు, వస్తాడు.
అంటే పాతాళంలో వాళ్ళు వెళ్తాడు అని చూడండి, రెఫరెన్స్ ఇస్తాను మనం. హోషయ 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 పదమూడు పద్నాలుగు.
హోషేయ పదమూడో అధ్యాయము పద్నాలుగు వచనం. అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును రక్షింతును.
విమోచింతును మృత్యువు నుండి వారిని
ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా?
నీ ముళ్ళు
ఎక్కడా? పశ్చాత్తాపము నాకు పుట్టదు.
కీర్తన నలభై నలభై తొమ్మిది పద్నాలుగు.
కీర్తన నలభై తొమ్మిదో కీర్తన పద్నాలుగు వచనం. వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణము వారికి కాపరి ఉండెను.
మందగా కూర్చబడదు.
ఉదయమున యథార్థవంతులు వారు నేలుదురు, వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములో క్షయమైపోవును. దేవుడు నన్ను చేర్చుకును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును
పాతాళ బలం నుండి ఈ విధంగా దేవుడు ఎన్ని ఏ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు?
చెప్పారు.
మొట్టమొదట పరదేశం తీసుకెళ్ళి ఒక ఆడిని పెట్టాడు.
పరదేశికి
ఎవరిని?
సిలువ మీద ఉన్న దొంగ,
మారు మనసు పొందిన సినిమా దొంగని. రెండోది అబ్రహాం కాలం పితరులోకం, ఆడికి వెళ్ళాడు, అక్కడ వాళ్ళు తీసిపోయాడు.
పితరులోకము,
మూడోది యాకోబు కాలంలో మృతుల్లోకం.
మృ మృతుల్లోకము,
నాలుగోది పాతాళలోకంలో వాళ్ళని ఎక్కడుందంత చెరన చెరగా
పాతాళలోకము పట్టుకుని పోయాడు. ఎఫెసీయులు రాసిన
ఎఫెసీ నాలుగు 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 ఎనిమిది తొమ్మిది.
ఎఫెసీయులు రాసిన నాలుగో వచ్చి ఎనిమిది తొమ్మిది వచనాలు. అందుచేత యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది.
చనిపోయిన వారు నీ చెర చెర అంటారు దాన్ని. ఎన్ని రకాల చెరలు ఉన్నాయి? ఒకటి మృతుల్లోకము,
మృతుల్లోకము, పితరులోకము, పాతాళలోకము,
పితరులోకము, పాతాళలోకము, పరదైస్.
పరదేశం
చెరను చెరగా
పట్టుకుని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది.
మొదటి తిమోతి మూడు ఏడు. మొదటి తిమోతి మూడు ఏడు.
మొదటి తిమోతికి రాసిన మూడో అధ్యాయము ఏడవ వచనం. మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడిపోకున్నట్లు
అదిగో అపవాది ఊరిలో పడిపోకున్నట్లు
పడిపోకుండానట్లు సంగమునకు వెలుపడి వారి చేత మంచి సాక్ష్యం పొందినవాడి ఉండవలెను ఉండవలెను.
పొందినవాడై ఉండవలెను. కాబట్టి దాన్ని ఏమన్నారు? చెర, సాతాను ఉరి, సాతాను యొక్క ఉరిలో పడిపోకుండా.
చెర ఉరి ఉరి.
మొదటి తిమోతి రెండో తిమోతి రెండు ఇరవై నాలుగు.
రెండో తిమోతి రెండు ఇరవై నాలుగు. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయను దయచేయను.
దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు
అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టబడిన వీరు వాని యురిలో నుండి
అంటే పాతాళానికి వెళ్ళాడు కూడా మారు మనసు ఉంది అక్కడ, వాడు పశ్చాత్తాపడతారు కదా.
అవును అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టబడిన వీరు వాని యురిలో నుండి తప్పించుకుని మేలు కొనుదురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను.
అంత తర్వాత అందరి కీడు ఉండవలెను. ఇక్కడే వాక్యంలో చాలా స్పష్టంగా మొదటి పేతురు మూడు పంతొమ్మిది,
మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
మూడో పంతొమ్మిది, పంతొమ్మిది ఇరవై వచనాలు.
మొదటి పేతురు మూడు పంతొమ్మిది ఇరవై వచనం.
ఆ, ఆ,
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టబడుచున్నప్పుడు పూర్వము నోవహు దినముల్లో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
ఆ, ఉమ్, ఆ, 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 ఆ,
ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి పొందిరి.
ఆ, ఆ, ఆ. రక్షణ ఇది ఈ విధంగా అతను ఏ ప్రశ్న ఏంటి చేశాడు యేసు ప్రభు
ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు సమాధి అయిన తర్వాత తిరిగి పునరుద్ధానమును అయినాడు.
ఉమ్, ఉమ్.
అయితే సమాధిలో ఉన్న రెండు రోజులు ఏమి చేశారు? ఎక్కడున్నారు?
అదే రెండు రోజులుగా మూడు రోజులు లెక్కది. ఇప్పుడు చెప్పాం కదా, పితరులోకము, పితరులోకము, పాతాళలోకము, పరదేశ్ వెళ్ళాడు, వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు, అక్కడ ఉన్నారు అంతే.
మృతుల్లోకం, పాతాళలోకం, పరదేశం.
ఈ ఇద్దరితో ఈ ప్రశ్న సమాధానం అయిపోయింది.